Apna Kanoon RTI media.
Edapalli మండల కేంద్రంలో ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రక్రియను తనిఖీ చేసిన కలెక్టర్ టి. వినయ్ కృష్ణారెడ్డి మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అనే నినాద కార్యక్రమంలో భాగంగా ఎడపల్లి మండల కేంద్రంలో సోమవారం నిర్వహించిన ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ టి. వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఐకేపీ సిబ్బంది క్షేత్రస్థాయిలో ఇంటింటికి వెళ్లి మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్న తీరును పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఇందిరమ్మ చీరల పంపిణీ పూర్తిగా పారదర్శకంగా, సజావుగా, నిజాయితీగా జరగాలని కలెక్టర్ అన్నారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి తెలంగాణ సాంప్రదాయాన్ని అనుసరిస్తూ కుంకుమ తిలకం పెట్టి గౌరవప్రదమైన రీతిలో ప్రభుత్వం తరపున మహిళలకు చీరను అందించాలని ఆయన సూచించారు. ఎలాంటి విమర్శలకు, వివాదాలకు తావు లేకుండా అర్హులైన ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరను పంపిణీ జరిగేలా పకడ్బందీగా పర్యవేక్షణ చేయాలని కలెక్టర్ సూచించారు. పంపిణీ ప్రక్రియను వేగంగా చేపట్టి నిర్ణీత గడువులోపు పూర్తి చేయాలని ఐకేపీ అధికారులకు ఆదేశించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ దత్తాత్రి, ఐకేపీ ఏపీఎం రాజేందర్, సీసీలు సాయిలు, సునీత, అధ్యక్షులు హేమలత, మేరీమాత, వీడీఏ సుదర్శన్, రెవెన్యూ సిబ్బంది తదితరులు ఉన్నారు.
అలోడు వాళ్ళు ఎస్ అనుకుంటారు, వాళ్ళకి బొట్టు పెట్టి చేతిలో పెట్టి ఫోటో తీయండి. పని చేస్తే అవుతుంది. ఎక్కువ పని అని అంటే ప్రొసీజర్ని డీవియేట్ కాబట్టి బయటకు రండి, తీసుకోండి, ఉరుకుదాము అన్నట్టు కాదు. నేను ఫోటోలన్నీ చెక్ చేస్తాను. డిస్ట్రిక్ట్లో వస్తుందా? డిస్ట్రిక్ట్లో వస్తుందా?
సభ్యురాలకి ఇప్పటివరకు చీర పంపిణీ చేయలేదు.
అది మన కల్చర్ ఒకప్పుడు. దాన్ని ఆ కల్చర్ని మనము మళ్ళీ తీసుకొని వస్తున్నాం.
మీరే.
ఇప్పుడు పంచే దాంట్లో 90% సభ్యులే కాబట్టి మీ డిపార్ట్మెంట్కి ఇచ్చేయండి. సభ్యులు కాకుండా మీరే వంచుతారు. 12,000లలో 3,000 అయింది.
3000 నిన్న నిన్నటి రిపోర్ట్ ఇవాళ.
అవుతుందా? అవుతుందా?
అవుతుంది. మనం క్లిక్ చేయడానికి లేదు దీంట్లో. సబ్మిట్ అయిపోయింది సార్. మళ్ళీ మెంబర్ని ఓపెన్ చేసుకుంటే ఆల్రెడీ ఇచ్చేసినామని చెప్పేసి చూపిస్తుంది సార్. రెండోసారి రాదు ఇక్కడ.
ఓకే.
కింద కవర్ అయిపోయింది, కింద కవర్.
ఏది ఫోటో క్యాప్చర్ ఏది?
తీయమ్మా, తీ.
ఏంది అది యాప్?
ఆ తర్వాత ఎస్ఐ చేస్తాం.
ఏం పేరు?
వీళ్ళ దుర్గామాత. దీని తర్వాత నెక్స్ట్ సభ్యురాలు పేరు.
ఉండాలి, సంఘ సభ్యులకు ఉండదు, అడ్మినిస్ట్రేటర్కు ఉండాలి. అప్పుడు నాకు అవుతుందా లేదా అని ఎట్లా అసెస్మెంట్ చెప్తారు చెప్పండి. ఇప్పుడు మీకు అవుతుందా?
మేము నిన్నటి వరకు తీసుకున్న రిపోర్ట్ ప్రకారం చూస్తున్నాం సార్. అయితే ఆ రిపోర్ట్ ఆన్లైన్ ఇంకా మాకు పెట్టలేదు సార్ టెస్టింగ్ సార్.
ఎంత నీకు మీ మాన్యువల్లో తీసుకున్న దాని ప్రకారం ఎంత
నిన్నటి వరకు 3831 అయింది సార్.
ఎంత మొత్తం సభ్యులు?
12,000 మనకు ఎక్స్ట్రా ఇచ్చి.
ఫోటో క్యాప్చర్ వాళ్ళు ఐరీస్ చేస్తేనే ఫోటో వస్తుంది సార్.
ఓకే, మనోళ్ళు ఒకళ్ళు ఉండనివ్వండి, మీరు రావాలి, వస్తలే ఫోటోలో.
అవసరం లేదు, అవసరం లేదు, మీరు లేకుండా సరే, మీరు లేకుండా
లేకున్నా సరే కానీ ఉంటే మంచిది కదా. ఓకే, సరే. ఈ మండల్లో పంచాలి, ఎన్ని అయినాయని తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఫాస్ట్గా అవుతుందా స్లోగా అవుతుందా? స్లోగా అయితే ఏమైంది?
ఇబ్బంది
ఏమైతుంది? ఫోన్లో ఫోటో తీసుకోండి, అందరిది తీసుకోండి.
తీసుకుంటాం.
ఎలాగో ఆ ఫోటో క్యాప్చర్ చేస్తారు కదా. ఓకే,
మళ్ళీ క్యాప్చర్
తీసుకోండి.
మీరు పెట్టండి అమ్మా, మీరు పెట్టండి.
మీరు ఓకే, నో ప్రాబ్లం.
మీరు రండి అమ్మ.
నేను మీ గురించి చెప్తుండేమో అని అనుకున్నా. ఓకే, అట్లయితే నో ప్రాబ్లం. కానీ కూర్చోబెట్టి బొట్టు పెట్టి చేతిలో పెట్టండి. పెట్టుకోని వాళ్ళు ఉంటే.